నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
వాళ్ళు దెబ్బతినే విధంగా ఒక సీఎం హోదాలో ఉండి, ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి అత్యంత ప్రీతిపాత్రమైన ప్రసాదం తిరుమల యొక్క లడ్డూలో అనిమల్ యొక్క కొవ్వుని కలిపారని వాళ్ళే స్టేట్మెంట్లు ఇచ్చి నేడు సిబిఐ చేపట్టిన విచారణలో అటువంటిది ఏమీ లేదు, అదంతా బోగస్ అని చెప్పిన తర్వాత గుంటూరులో తెలుగుదేశం కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ని డ్యామేజ్ చేసే విధంగా బ్యానర్లు కట్టినట్టు తెలిసిన విషయాన్ని తెలుసుకొని మా కాపు నాయకులైనటువంటి అంబటి రాంబాబు గారు ఈ సిట్ విచారణ వచ్చిన తర్వాత తిరుమల లడ్డులో ఎటువంటి జంతువు యొక్క కొవ్వు లేదని స్పష్టమైన తర్వాత ఆ బ్యానర్లను తొలగించడానికి వెళ్తుంటే తెలుగుదేశం పార్టీ యొక్క రౌడీలు, గూండాలు కట్టెలు, రాళ్ళు చేతులు పట్టుకొని ఆయనపై దాడి చేయడం జరిగింది. ఆ క్రమంలో ఒక మహిళలు కూడా ఆయనని విచక్షణ రహితంగా తిట్టడం జరిగింది. ఆ మొమెంట్లో ఆయన వాళ్ళను ఉద్దేశించి తిట్టిన మాటలని రాష్ట్ర ముఖ్యమంత్రిని తిట్టినట్టుగా అభివర్ణించి ఆయనపై భౌతికంగా దాడి చేసి ఆయన ఇంటిని, ఆయన కార్యాలయాన్ని, ఆయన వాహనాలని అగ్నిపెట్టి ఈ తెలుగుదేశం పార్టీ యొక్క నాయకులు రాక్షసానందాన్ని పొందుతున్నారు. మీరు చూసినట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా తెలియజేస్తుంది, మీ రెడ్ బుక్ రాజ్యాంగం చల్లనే చల్లదు. కొన్ని రోజులు మాత్రమే వెయిట్ చేయండి, మీ చర్యకి ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది, మీ దాడికి ప్రతిదారి ఖచ్చితంగా ఉంటుంది. అంబేద్కర్ గారు, మీరు సాక్షాత్తు మీరు చూస్తున్నారు, మీరు రచించిన రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్లో చల్లదు. మీ రాజ్యాంగాన్ని ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్తో రీప్లేస్ చేశారు.
ఈ పత్రికా ముఖంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఒకటే చెప్తున్నా, మీరు చూసుకున్నట్టయితే ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వాడు చంపినా నో కేస్, కొట్టినా నో కేస్, కూల్చినా నో కేస్, రేప్ చేసినా నో కేస్, ఏమి జరిగినా ఏముండదు. అదే YSRCP పార్టీ కార్యకర్త ఇంట్లో కానీ నాయకుల ఇళ్లలో కానీ ఒక కోడి కోసినా ఒక పటాకు పేలినా దానికి ఎటువంటి కేసులు పెడుతున్నారో ప్రతి ఒక్కరు చూస్తున్నారు. మీరు తీసుకున్న నిర్ణయాలకే మీరు మూల్యం ఖచ్చితంగా చెల్లించుకుంటారు. ఇప్పటికైనా స్పందించే అంబటి రాంబాబు గారిని విడుదల చేయాల్సిందిగా కోరుతున్నాము. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.